గండి చేపలండి. ఈ చేపల పేరు గండి అండి. ఇవి దీంట్లో ముళ్ళులు చాలా తక్కువ ఉంటాయి. చిన్నపిల్లలకు జలుబు చేసినప్పుడు ఇవి పెడితే చాలా మంచిది. చిన్నపిల్లలకు, పెద్దవారికి, అందరికీ జలుబు చేసినప్పుడు ఈ చేపల్ని తింటే కనుక మనకు ముక్కు దిబ్బడ, జలుబు ఇలాంటివన్నీ కూడా తగ్గుతాయి. జలుబుకు చాలా మంచిది, చిన్నపిల్లలకు కూడా చాలా మంచిది. ఎందుకంటే దీంట్లో ఎక్కువ ముళ్ళులు ఉండవు, ఎక్కువ ముళ్ళులు ఉండవు. చేపల్ని 1 కిలో ఉన్నాయి ఇవి. వీటిని శుభ్రంగా కడిగి ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి పెట్టుకున్నాము. తర్వాత 1 కప్పు ఉల్లిపాయలు తరుగు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, 1 కప్పు టమాటా పేస్టు, 1 కప్పు చింతపండు రసము, 2.5 స్పూను ధనియాల పొడి, 1.5 స్పూను జీలకర్ర మెంతి పొడి, వేయించిన జీలకర్ర మెంతుల్ని పొడి మిక్సీలో వేసి పొడి చేసుకోవాలండి. కారం పొడి ఒక 4 స్పూన్లు. కారం మీ ఇష్టం అండి, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు మీరు, మీ ఇష్టం అది. తర్వాత 1 కప్పు కొబ్బరి పాలు, రుచికి తగినంత ఉప్పు, పసుపు 1 స్పూను, కొత్తిమీర, కరివేపాకు, పోపు దినుసులు, ఆవాలు. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడెక్కిన తర్వాత అందులో కావలసినంత నూనె వేసుకోవాలి. చేపల పులుసు కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి. మినిమం ఒక 3 గంటలు అనుకోండి. నూనె వేడెక్కుతుంది. నూనె వేడయ్యాక ఇందులో ఆవాలు, కరివేపాకు, వేసి కొద్దిగా వేయించాలి. తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత కొంచెం వేయించుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎర్రగా అవ్వాల్సిన అవసరం లేదండి.
ఉల్లిపాయలు వేగేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. హై ఫ్లేమ్ మీదనే వేయించుకోవాలండి. అల్లం పేస్ట్ కూడా చూపించలేదు మనం ఇందాక. ఇందాక చూపించడం మర్చిపోయాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని చక్కగా వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మేము బయట కొనుక్కోమండి, ఇంట్లోనే తయారు చేసుకుంటాం మనము. ఇప్పుడు ఇందులో పసుపు, నెక్స్ట్ మనం ఇందాక చూపించిన టొమాటో పేస్ట్. 3 టమాటాలు అండి ఇవి. 3 పెద్ద పెద్ద సైజ్ టమాటాలు తీసుకున్నాను నేను. గ్రేవీ కావాలి కదండి మనకు, చేపల పులుసు అంటేనే పులుసు ఎక్కువ ఉండాలి అన్నంలో కలుపుకోవటానికి. దీనిని కొంచెం బాగా వేగనివ్వాలి. టమాటాలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒక 5-6 నిమిషాలు వేగిన తర్వాత ఇందులో ఇందులో ఇప్పుడు ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత కారం పొడి, ఈ కారం కూడా మేము ఇంట్లోనే ఆడించుకుంటామండి, బయట కొనుక్కోము. మనము ఇంట్లోనే ఎండుమిర్చి తీసుకుని వచ్చి ఆరబెట్టి మిషన్లో ఆడించుకుంటాము. నెక్స్ట్ జీలకర్ర మెంతి పొడి, ఇది కూడా ఇంట్లో మిక్సీ చేసుకున్నదేనండి. మేము ధనియాల పౌడరు, మిర్చి పౌడరు, ఈ జీలకర్ర మెంతి పేస్టు పౌడరు ఇవన్నీ కూడా మేము ఇంట్లోనే చేసుకుంటాం. దీనిని మనము బాగా వేయించుకోవాలి. జీలకర్ర మెంతి పౌడర్ వేసిన తర్వాత చక్కగా వేయించుకుని మరి కాస్త ఉప్పు వేసుకోవాలి. దీనిని సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు అలాగే వదిలేయాలి. ఈ మసాలా పచ్చివాసన అంతా పోయేంత వరకు వేయించుకోవాలి. 10 నిమిషాల పాటు ఇలా అల్లం పేస్టు మసాలాలు అన్నీ వేగిన తర్వాత మనం ముందుగా తీసి ఉంచుకున్న ఈ చింతపండు పేస్ట్ని వేసుకోవాలి. మనకు ఎంత పులుపు అవసరమో అంత చూసి దీనిని కూడా ఒక 5 నుంచి 6 నిమిషాల దాకా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ చింతపండు నేను వేడి నీళ్ళలో నానబెట్టాను కాబట్టి ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం ఉండదు. చూడండి, ఆయిల్ కొద్ది కొద్దిగా పైకి వస్తుంది. ఇలా కొద్దిగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారా ఆయిల్ ఎలా పైకి తేలుతుందో. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము నీళ్లు పోసుకోవాలి. మళ్ళీ ఈ టమాటా పేస్ట్, మసాలాలు, చింతపండు పులుసు అన్నీ కూడా నీళ్ళల్లో ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. దీన్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకుని ఉడికించుకోవాలి. ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఇందులో మనము చేపలను వేసుకోవాలి. తర్వాత 10 నిమిషాల తర్వాత మళ్ళీ దీన్ని చూద్దాం. ఇప్పుడు మూత పెట్టేద్దాం దీన్ని. మూత 10 నిమిషాలు ఇలాగే వదిలేయాలన్నమాట. ఒక 15 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూస్తే ఇలాగా పులుసు అంతా కూడా చిక్కగా అయ్యి నూనె అంతా పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులోకి మనము ఈ గండి చేపల్ని వేసుకోవాలి. ఎందుకంటే చేపలు వేసిన తర్వాత పులుసు మళ్ళీ కొద్దిగా అలచగా అవుతుంది. చేపలు ఇలాగా ఒక్కొక్క ముక్క చూసి వేసుకోవాలి.
ఇలాగా కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఒక 5 నిమిషాలు మూత పెట్టకుండా, మూత పెట్టి ఉడకనిద్దాం. 10 నిమిషాల తర్వాత ఇలాగా చూడండి, ఇందాక మనం చూసినప్పుడు పులుసు చిక్కగా ఉన్నింది. ఇప్పుడు ఇందులోకి మనము కొబ్బరి పాలని యాడ్ చేసుకోవాలి. కొబ్బరి పాలు యాడ్ చేసిన తర్వాత ఒకసారి మనము టేస్ట్ చూసుకోవాలి. అన్నీ సరిగ్గా సరిపోయాయండోయ్. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. దీన్ని ఇప్పుడు ఒక్క మనం 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఆఫ్ చేసేసుకుందాం. అంతే. ఇప్పుడు చివరగా మనము కొత్తిమీరని వేసుకుందాం. ఒక 3 నిమిషాల పాటు ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి మనము ఉడికించుకున్న తర్వాత చేప కూడా చక్కగా ఉడికిపోయింది. చూడండి, ఇక్కడ చూపిస్తాను మీకు, ఊడొస్తుంది చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఒక 3 నిమిషాలు పులుసు చూడండి, ఈ క్వాంటిటీ ఉందంటే మనకు ఇలాగ ఉండిందంటే చిక్కగా పులుసు. ఇది చల్లారిన తర్వాత ఇంకా కొంచెం చిక్కగా అవుతుందండి. చూడండి, మనకు ఇలా ఉంటే చాలండి పులుసు. మరీ పల్చగా ఉన్నా కూడా టేస్ట్ ఉండదు. వేడి వేడి గండి చేపల పులుసు రెడీ. మీకు ఈ పులుసు తయారీ విధానం కనుక నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ఇంటి దగ్గర దీన్ని తయారు చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ల రూపంలో తెలియచేయండి. అలాగే మీకు మా ఈ గండి చేపల పులుసు నచ్చినట్లయితే మా ఛానల్ని ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.